ఇంకా ఈరోజు ఒక వర్క్ మీద బయటికి వెళ్తూ breakfast బయట తిందాము అనుకున్నాం.
ఇంకా breakfast తినడానికి ఎక్కడికి వెళ్తున్నాం అంటే బెంగళూరులో ఫేమస్ అనమాట రామేశ్వరం Cafe అనేసి. సో చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకా ఇది మాకు ఇంటికి దగ్గరగా ఉన్న బ్రాంచ్ అనమాట, బ్రూక్ఫీల్డ్. సో అక్కడికి వెళ్తున్నాము. ఇంకా ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది Rameshwaram Cafe అంటే. అంటే ఓన్లీ బెంగళూరియన్సే కాకుండా ఇంకా బయట అందరికి కూడా తెలిసే ఉంటుంది అంటున్నాను. ఎందుకంటే ఒక న్యూస్ కూడా వచ్చింది కదా 1 year 2 years back, ఒక బాంబ్ బ్లాస్ట్ కూడా జరిగింది ఇక్కడ. సేమ్ ఈ బ్రాంచ్లోనే అనమాట అది జరిగింది. సో అలా అప్పుడు తెలియని వాళ్ళకి కూడా రామేశ్వరం Cafe అంటే తెలిసిపోయింది అనమాట. సో ఇంకా అక్కడికి వచ్చాము breakfast తినడానికి.
ఇక్కడికి వస్తే పెళ్ళికి వచ్చినట్టు అనిపిస్తుంది.
చాలా బాగుంటుంది తెలుసా. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఉంటుంది, డిన్నర్ కూడా ఉంటుంది. చాలా చాలా బాగుంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి ఇక్కడ.
ఇంకా ఇక్కడ క్వాలిటీ, అంబియన్స్ వావ్గా ఉంటుంది.
ఇంకా ఈ రామేశ్వరం అనే నేమ్ ఎందుకు పెట్టారంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి బర్త్ ప్లేస్ అనమాట. ఆయనకు ఒక ట్రిబ్యూట్ లాగా పెట్టారు నేమ్. ఇంకా Rameshwaram Cafe యూఎస్లో కూడా ఉందంట. మేము ఇక్కడికి రావడం 4th time, అందుకే ఈసారి పూరి ట్రై చేద్దాం అనేసి చేసాము.